ప్రైవేట్ ఆసుపత్రుల ఏర్పాటు నిమిత్తం పలు విభాగాల నుండి అనుమతులు తీసుకోవాల్సి వస్తోందని, సింగిల్ విండో ద్వారా అనుమతులు ఇచ్చి ప్రోత్సహించాలని ఆంధ్రప్రదేశ్ private hospitals and nursing home association APNA రాష్ట్ర అధ్యక్షుడు, ట్రస్ట్ హాస్పిటల్ ఎండి వై కళ్యాణ చక్రవర్తి కోరారు. కాకినాడలోని ఐఎంఏ హాల్లో ఆప్నా 10వ రాష్ట్ర సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నూతనంగా ఎన్నికైన ఆప్మా రాష్ట్ర అధ్యక్షులు, ట్రస్ట్ హాస్పిటల్ ఎండి వై కళ్యాణ్ చక్రవర్తి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, ప్రైవేట్ ఆసుపత్రులను ఏర్పాటు చేసుకోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉందని, వైద్య వృత్తిని వదిలి వాటి కోసం తిరగాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని సింగిల్ విండో ద్వారా అనుమతులు ఇవ్వాలని సూచించారు. అదేవిధంగా వైద్య సమస్యలపై ప్రైవేట్ ఆసుపత్రులు ఎదుర్కొంటున్న సమస్యలను, వైద్య రంగం ఎదుర్కొంటున్న సమస్యలను వినిపించేందుకు వైద్యుల తరపున ఒక ఎమ్మెల్సీని నియమించాలని, అన్ని రాజకీయ పక్షాలను కలిసి వినతి పత్రం అందిస్తానని తెలిపారు. ఈ సమావేశానికి ఆంధ్ర రాష్ట్ర నలుమూలల నుంచి నర్సింగ్ హోం అధినేతలు, వైద్యులు హాజరయ్యారు. ఈ సమావేశంలో ఐఎంఏ రాష్ట్ర అధ్యక్షుడు జేసీ నాయుడు, పూర్వ ఆప్నా రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ పివి మధుసూదన్ రావు, ప్రధాన కార్యదర్శి డాక్టర్ పి శ్రీనివాస్, వైద్యులు సిహెచ్ పద్మావతి, ఆదినారాయణ, చిట్ల కిరణ్, విఎస్ ప్రసాద్, సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు కాకినాడలో AP nursing home association annual conference జరుగుతోంది. ఈ యాన్యువల్ కాన్ఫరెన్స్లో సిఎంఈ కూడా ఈ యాన్యువల్ కాన్ఫరెన్స్కి భాగం, కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ కూడా ఈ యాన్యువల్ కాన్ఫరెన్స్లో భాగంగా జరుగుతుంది. ఆ కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్కి గాను ఏపీ మెడికల్ కౌన్సిల్ నుంచి 2 క్రెడిట్ పాయింట్స్ కూడా దొరుకుతున్నాయి. ఈ కాన్ఫరెన్స్లో బ్యాటన్ మారుతుంది. అంటే డాక్టర్ మధుసూదన్ శర్మ గారి దగ్గర నుంచి నేను next year AP nursing home అసోసియేషన్కి AP స్టేట్కి ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరిస్తున్నాను. బాధ్యతలు స్వీకరించిన తర్వాత నేను నా ఉన్న 1 ఇయర్ టర్మ్లోని ఇందాక చెప్పినటువంటి సమస్యల మీద, especially biomedical waste, pollution control board, fire మరియు ట్రేడ్ లైసెన్సెస్, వెయిట్స్ అండ్ మెజర్స్తో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్, ఇటువంటి అన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్తో మాట్లాడి ఒక సొల్యూషన్, పర్మనెంట్ సొల్యూషన్స్ తీసుకురావాలన్న ఉద్దేశం అయితే ఉన్నది. అండ్ ఇప్పుడు జనరల్గా ఫిజికల్ మీటింగ్స్ అయినా అవ్వకపోయినా కానీ ప్రతీ నెల ఏదో ఒక నిర్దేశమైన తారీఖు కానీ ఒక రోజు కానీ అనుకుని ఆ రోజు ఫిజికల్ మీటింగ్ అయితే ఫిజికల్ మీటింగ్, లేకపోతే ఒక వర్చువల్ మీటింగ్ అయినా కానీ చేయాలని నేను డిసైడ్ చేసుకుని అది మేనేజ్మెంట్ కమిటీలో పెట్టి అప్రూవల్ తీసుకుని అలా ముందుకు వెళ్తాను. సో హోప్ఫుల్లీ నేను ఈ అట్లీస్ట్ ఈ ప్రాబ్లమ్స్కి పర్మనెంట్ సొల్యూషన్స్ తీసుకురాగలుగుతామని నెక్స్ట్ ఇయర్ మా ఉన్న కార్యవర్గం అంతటితోని ఈ పర్మనెంట్ సొల్యూషన్స్ డెఫినెట్గా తీసుకురాగలమని అనుకుంటున్నాను.
వైద్యం బ్రతికించుకోవాలి, మంచి వైద్యం ప్రజలకు అందాలంటే ఇటు మీరు మీడియా మిత్రులు కానీ, ఇటు ప్రజలు కానీ, ఇటు డాక్టర్స్ కూడా డెఫినెట్గా ఈ నమ్మకాన్ని పెంచుకుంటూ వెళ్ళే విధంగా ఉండాలి. కాబట్టి వైద్యాన్ని డెఫినెట్గా మనందరం దాన్ని అయినట్టు ఆ నమ్మకాన్ని పెంచుకునే విధంగా మనం ప్రయత్నించాలి. ఈవెన్ డాక్టర్స్ కూడా నేను చెప్తుంటాను, ఎథికల్గా ప్రాక్టీస్ చేయాలి, టూ మచ్ ఎక్స్ప్లాయిటేషన్ చేయకూడదు. చేస్తేనే అప్పుడు డాక్టర్కి పేషెంట్కి రిలేషన్ ఇంకా బాండేజ్ పెరుగుతుంది. అలాగే ఇది అపనా అనేది మా ఐఎంఏ అపనా మేమంతా ఒకే అంతా మెడికల్ ఫ్రటర్నిటీకి సంబంధించింది మొత్తం అన్ని, ఈవెన్ జూనియర్ డాక్టర్స్ కానీ మెడికోస్ కానీ అందరూ డెఫినెట్గా అపనా కూడా ఇప్పుడు వీళ్ళు చెప్పిన ముఖ్యం నాకు అర్థం ఏంటంటే లెస్ దాన్ 20 బెడ్స్ క్లినిక్స్ కొంచెం సర్వైవ్ చేయాలి. ఎందుకంటే ఎప్పుడు కార్పొరేట్ హాస్పిటల్స్ ఎలా ఉంటాయి, డెఫినెట్గా వాళ్ళు పాపం వాళ్ళకు ఉండే ఇబ్బందులు వాళ్ళు ఎలా చేస్తుంటారు. బట్ చిన్న చిన్న టౌన్స్లో వాటిలో పెరగాలంటే మనకు ఒక ఈజీ అప్రోచ్ ఉండాలంటే ఈ లెస్ దాన్ 20 బెడ్స్ ఈ క్లినిక్స్కి మనం ఎప్పటి నుంచి అడుగుతున్నాం, సింగిల్ విండో సర్వీసు చాలా రూల్స్ని కూడా ఎగ్జామ్షన్ ఇస్తే అప్పుడు ప్రతి వాళ్ళు కూడా ఈజీగా వెళ్ళడానికి అప్రోచ్ ఉంటుంది. కాబట్టి మీరందరూ దయచేసి మీడియా మిత్రులందరూ కూడా ఇది కొంచెం ప్రజల్లో పంపించి, ఇది ఏదో అంటే మనం ఈ బ్యారియర్ని బ్రేక్ చేస్తున్న కొద్దీ ఇబ్బందులు మనకే ఎక్కువ అవుతాయి. మనం ఇష్టం బ్రేక్ చేద్దాం దీనికి ఎలాగ రోజు ఇలా డాక్టర్లు అంటే అది మనకే ఎఫెక్ట్, సొసైటీకి ఎఫెక్ట్. కాబట్టి దయచేసి మీరు అందరూ అర్థం చేసుకొని కొత్తగా వచ్చిన మన అపనా ప్రెసిడెంట్ డైనమిక్గా మేమందరం కలిసి ఐఎంఏ ప్రెసిడెంట్ కానీ, అపనా ప్రెసిడెంట్ కానీ, జూనియర్ డాక్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కానీ మేమందరం కలిసి మంచి వైద్యం ప్రజలకు అందేటట్టు అటు గవర్నమెంట్ కూడా కొంచెం డాక్టర్తో వాళ్ళకి కష్టం డాక్టర్కి తెలుస్తుంది, వేరే వాళ్ళకి తెలియడం కొంచెం కష్టం ఉంది, చాలా ఇబ్బంది అది. కాబట్టి ప్రభుత్వం కూడా కొంచెం రూల్స్ని సడలించి వైద్యం మంచి వైద్యం అందించాలంటే డాక్టర్లను కూడా కన్సిడర్ చేసి ఏదో ఒక అడ్వైజర్ని ఎవరో మామూలు కాకుండా ఒక డాక్టర్ని అడ్వైజర్గా పెట్టుకుంటే, అలాగే లేకపోతే ఒక డాక్టర్స్ ఎమ్మెల్సీ మా కొత్త నినాదం అంటే ఒక ఎమ్మెల్సీ డాక్టర్స్కి ఇస్తే ఇటు ప్రభుత్వానికి అటు గవర్నమెంట్కి డాక్టర్స్కి లైజన్గా ఉంటాడు, డెఫినెట్గా మంచి సర్వీస్ అంతైనా మాకు ప్రగాఢమైన నమ్మకం ఉంది.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. Andhra Pradesh Nursing Homes Association, division of Indian Medical Association annual conference ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ కొత్త ప్రెసిడెంట్గా డాక్టర్ కళ్యాణ చక్రవర్తి గారు ఎన్నికయ్యారు. నేను అయిపోతున్నటువంటి పాత president doctor BV Madhusudan Sharma Reddy. Nursing homes association చిన్న హాస్పిటల్స్, చిన్న నర్సింగ్ హోమ్స్ వాళ్ళ యొక్క కష్టాలు అనేక ఉంటాయి. అవన్నీ కూడా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పూర్తిగా సమయం కేటాయించలేదు కాబట్టి ఈ పర్టికులర్ సమస్యలు ఉన్నట్టు వాటికి కేటాయించే నర్సింగ్ హోమ్స్ అసోసియేషన్ రన్ అవుతుంది. మాకు చాలా అనేక రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. ఫైర్ ఎన్ఓసి కానీ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో కానీ, రకరకాల ట్యాక్సులు లైక్ ట్రేడ్ లైసెన్సులు, ఇలాంటి అనేక సమస్యల గురించి మేము ప్రభుత్వంతో మాట్లాడుతున్నాం. స్టేట్ గవర్నమెంట్ నుంచి మంచి సహాయ సహకారాలు అందుతున్నాయి. మేము మా పనులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి క్రమంగా స్లోగా చేయించుకోగలుగుతున్నాం. దీనికి నేను రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అట్లాగనే ఇంకా ముందు ముందు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనేక సమస్యల్ని మేము పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నాం.